నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి కార్గో ద్వారా సామాన్లు పంపించే వారికి యూసఫ్ కార్గో వారు గుడ్ news చెప్పారు. ఇతర కార్గోల మాదిరిగా ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, అలాగే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ పూర్తిగా ఉచితం. కువైట్లో మీరు ఎక్కడ ఉన్నా సరే కానీ ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికే వచ్చి మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా తీసుకుని భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఇతర కార్గోల మాదిరిగా ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జీలు యూసఫ్ కార్గోలో లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బంగారం కొనుగోళ్లకు సంబంధించి వాణిజ్య పరిశ్రమల శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో బంగారం కొనేవారు ఎవరైతే ఉన్నారో ఈ విషయాన్ని గమనించగలరు. వివరాల్లోకి వెళితే కువైట్లో ఇకపైన బంగారం, విలువైన రత్నాలు మరియు ఇతర ఖరీదైన లోహాల కొనుగోలు మరియు అమ్మకాలు నగదు ద్వారా చేయడాన్ని నిషేధించడం జరిగింది. కువైట్లోని బంగారు షాపుల్లో మీరు బంగారం కొనుగోలు చేయాలంటే కానీ ఇకపైన డబ్బు ద్వారా మీరైతే ఆ యొక్క బంగారాన్ని కొనలేరన్నమాట. మీరు కువైట్లోని ఏ దుకాణానికి వెళ్ళినా సరే కానీ ఆన్లైన్ ద్వారా డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ ఉంటే కానీ మీరు కేనెట్ ద్వారా ఈ యొక్క డబ్బును చెల్లించవచ్చని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కొన్ని షాపుల బయట మనం చూసుకుంటే ఇలా స్క్రీన్ మీద మీకు ఫోటో కనపడుతూ ఉంది చూడండి, నో క్యాష్ అని చెప్పేసి ఒక బోర్డు అయితే పెట్టడం జరిగిందనమాట. అలాగే మీరు చెక్ ఏదైనా ఇస్తే ఆ చెక్ క్లియరెన్స్ అయిన తర్వాత మీకు అయితే బంగారాన్ని అందజేస్తామని చెప్పి షాపులు తెలుపుతూ ఉన్నాయి. ఈ నిర్ణయాన్ని వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కొత్తగా జారీ చేసిన రెండు వేల ఇరవై ఐదు నూట ఎనభై రెండు చట్టం ప్రకారం మంత్రిత్వ శాఖ ఈ యొక్క ఉత్తర్వులను జారీ చేసింది. ఈ ఉత్పత్తుల విక్రయాలు డిజిటల్ చెల్లింపుల ద్వారా మాత్రమే జరగాలి. కువైట్ సెంట్రల్ బ్యాంకు ఆమోదించిన నాన్ క్యాష్ చెల్లింపు పద్ధతులు పాటించడం తప్పనిసరి అని చెప్పేసి మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. నిబంధనలు ఉల్లంఘించే సంస్థలపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి, అవసరమైతే బంగారు షాపులు మూసివేస్తాము, దానికి సంబంధించిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించింది. ఈ చర్యతో నగదు లావాదేవీల నియంత్రణతో పాటు డిజిటల్ చెల్లింపులను ప్రోత్సహించడమే ప్రభుత్వ లక్ష్యమని అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఒకవేళ కువైట్లోని బంగారు షాపులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇతర దేశాల నుంచి బంగారం కొనుగోలు చేస్తూ ఉన్నారన్నా సరే కానీ వాళ్ళు కూడా ఆన్లైన్ ద్వారా మాత్రమే డబ్బు చెల్లించాలని చెప్పేసి కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ తెలిపింది. అలాగే మీరు బంగారాన్ని కొనేందుకు వెళుతూ ఉంటే కువైట్లో ఈ నిబంధన అమల్లోకి వచ్చిందా లేదా అని చెప్పండి. కువైట్ అధికారులు అయితే ఇప్పటికే అమల్లోకి వచ్చిందని చెబుతూ ఉన్నారు. బంగారం కొనేవారు ఎవరైనా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా మందికి ఈ యొక్క విషయం తెలుస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.